నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ సీఎం జగన్కి ఎప్పుడూ లేని విధంగా చికాకులు తలనొప్పులు తెప్పిస్తున్నాయి. ఎంతో పగడ్బందీగా రూపొందించిన విజయవాడ గులకరాయి డ్రామా అట్రఫ్లాప్ అయిందంటున్నారు. ఎన్ని బటన్లు నొక్కినా అవి పనిచేయడం లేదు. యువత, మహిళలకు జగన్ విశ్వరూపం తెలిసిపోయింది. దీంతో ఈసారి ఓటమి ఖాయమని ఇంటెలిజెన్స్ రిపోర్టుల్లో కూడా తేలడంతో జగన్ వ్యూహకర్తలు పక్కాగా ప్లాన్ వేసి గులకరాయి డ్రామాకు తెరతీశారు. ఓటమి దెబ్బ నుంచి తప్పించుకోవాలంటే ప్రజల్లో ఎమోషన్ రెచ్చగొట్టేలా చేయాలని ఒక ప్లాన్తో బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా గులకరాయిను తెర మీదకు తెచ్చారు. గత ఎన్నికల్లో జనంలో సెంటిమెంట్ ఎమోషన్ రగిల్చి విజయం సాధించిన అనుభవంతో ఈసారి మసాలా తగిలించిన దమ్ బిర్యానీ తరహాలో వంటకం రెడీ చేశారు. ఈ వంటకానికి తన సొంత మీడియాతో పాటు అనుకూల మీడియా కూడా ప్రచారం చేసింది. జగన్కు ఏదో అయిందంటూ తెగ హడావిడి చేశారు. గులకరాయితో సెకండ్ ఛాన్స్ కొట్టేద్దామని వైసీపీ అధినేత వేసిన ప్లాన్ పనికి రాకుండా పోయింది. గత ఎన్నికలకు ముందు సక్సెస్ అయిన కోడికత్తి డ్రామా ఇప్పుడు ఎక్స్పైరీ అయిపోయింది. ఈసారి ఆయన గులకరాయి డ్రామా బూమరంగ్ అవడంతో వైసీపీ శిబిరంలో ముఖ చిత్రం మారిపోయిందంటున్నారు. జగన్పై దాడి జరిగిందని జనం ఈసమెంతైనా నమ్మడం లేదని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. దీంతో జగన్లో ఫ్రస్ట్రేషన్ పీక్స్కి చేరిందంటున్నారు. ఇది చాలదన్నట్టుగా తన చిన్నాన్న దారుణ హత్య కూడా జగన్ని నినువీడని నీడను నేనే అన్న తరహాలో వెంటాడుతుంది. చెల్లెలు సునీత అన్ని ఆధారాలతో హైదరాబాద్ కేంద్రంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడంతో జగన్ చేతిలోని పవర్ చేజారిపోయే పరిస్థితి కనిపిస్తున్నాయి. వివేక హత్యపైన పక్కా సాక్ష్యాధారాలతో సునీత దుమ్ము రేపే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడంతో జగన్ శిబిరంలో ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయి. కాల్ డేటా, గూగుల్ టేకౌట్తో జగన్ అండ్ కోను అడ్డంగా ఇరికించింది సునీత. బాబాయ్ హత్యలో అవినాష్ పాత్రపై సునీత విసిరిన ఛాలెంజ్కు జగన్ సమాధానం చెప్పగలరా? తన తండ్రి వివేకానంద రెడ్డి షర్మిలకు ఎంపీ టికెట్ కోసం పట్టుబట్టారని, దీంతో ఆయన అడ్డు తొలగిస్తే షర్మిలకు సపోర్ట్ ఉండదని, ఇక తమకు ఎదురుండదని భావించి వివేకను హత్య చేశారని, ఆ తర్వాత జరిగిన సంఘటనల గురించి తనకు లభించిన ఆధారాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సునీత వివరించారు. వివేకానందరెడ్డి హత్య నాటి దృశ్యాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించిన సునీత ఈ దృశ్యాలను చూస్తే ఎవరికైనా వివేకానంద రెడ్డికి గుండెపోటు అనుకుంటారా అంటూ ప్రశ్నించారు. హత్య జరిగిన రోజు రాత్రి, ఆ తర్వాత రోజు ఉదయం కాల్ డేటాతో పాటు గూగుల్ టేకౌట్, ఐడిపిఆర్ డేటాను కూడా సునీత వెల్లడించారు. ఈ సమయంలో ఎంపీ అవినాష్ రెడ్డి పైన సంచలన ఆరోపణలు చేశారు. వివేకానంద రెడ్డి ఇంటి సమీపంలో ఉమాశంకర్ రెడ్డి పరిగెడుతున్న దృశ్యాలు, హత్య జరిగిన తర్వాత అన్ని మీడియా ఛానల్స్లో వచ్చిన వార్తా క్లిప్పింగ్లు, వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించడంతో జగన్కి దిక్కు తోచడం లేదు. ఇన్ని ఆధారాలు ఉన్నా న్యాయం కోసం ఇంకెన్నాళ్లు వేచి చూడాలని ఆమె ప్రశ్నించారు. జగన్ సీఎంగా ఉన్నా తనకు న్యాయం జరగకపోతే సామాన్యుల పరిస్థితి ఏంటని ఆమె అడుగుతుంటే ప్రజలు కూడా జగన్ తీరుపైన మండిపడుతున్నారు. చిన్నాన్న హత్య కేసులో నిందితులకు జగన్ వత్తాసు పలకటం సరికాదన్నారు. న్యాయం కోసం సీఎం జగన్ సహా ఎవరితోనైనా మాట్లాడతానంటున్నారు. అదే టైంలో సీఎం జగన్ పైన రాయి వేసిన వారితో పాటు వివేకను హత్య చేసిన వారికి సైతం శిక్ష పడాలన్నారు. ఇటు గులకరాయి పనికి రాకుండా పోయింది. చెల్లెలు సునీత ఆధారాలు తాడేపల్లి ప్యాలెస్ పునాదుల్ని కదిలిస్తున్నాయి. కూటమి నేతలు కూడా జగన్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తుండటంతో కర్తవ్యం ఏమిటో బోధపడక జగన్ కకావికలమవుతున్నారు. తనను తరచూ అర్జునుడిగా అభివర్ణించుకునే జగన్ అమ్ముల పొదిలో బాణాలు నిష్ఫలమవుతున్నాయి. జగన్ తక్షణ కర్తవ్యం ఏమిటో మరి? ఏపీ ఎన్నికల పద్మవ్యూహంలో ఓటమి పాలై జగన్ ఉక్కిరిబిక్కిరి కావాల్సిందే అంటున్నారు. నవరస నటనా సార్వభౌమ జగన్, నీ ఓటమి ఖాయమా? చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అంటే ఇదే అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.